హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ నిన్న జరిగినటువంటి డబుల్ హెడర్ మ్యాచెస్లో ఇండియా ఓటమితోనైతే ఆరంభించింది సో ఎన్నో అంచనాలు అనుకున్న టీమిండియా ఏదో అనుకుంటే ఏదో అయిందని చెప్పుకోవచ్చు సో న్యూజిలాండ్పై నేను నిన్ననే చెప్పాను అంతగా ట్రాక్ రికార్డ్ అయితే బాగాలేదు ఈ వరల్డ్ కప్లో జస్ట్ ఫోర్ అంటే ఫోర్ మ్యాచెస్ గెలిచి నైన్ మ్యాచెస్ ఓడిపోయింది అగేన్స్ట్ న్యూజిలాండ్ ట్రాక్ record చూస్తే మనకి ఇట్టే అర్థమైపోతుంది సో నిన్నటి మ్యాచ్తో టెన్ టెన్ మ్యాచెస్ అయితే ఓడిపోయింది సో చాలా పరమ దరిద్రమైన ఓటమిని అయితే మూటగట్టుకుంది టీమిండియా అని చెప్పుకోవచ్చు షాట్ సెలెక్షన్ అంత బాగలేదు ఎన్నో మిస్టేక్స్ అయితే చేశారు సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు గైస్ ఈరోజు నుంచి హైదరాబాద్లో జరిగేటువంటి టీ ట్వంటీ మ్యాచ్కి ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచెస్కి టికెట్స్ అయితే అమ్మకాలు స్టార్ట్ అయ్యాయి అయితే ఎయిత్ టు ట్వెల్త్ వరకు ఆన్లైన్లో టికెట్స్ కొనుగోలు చేయొచ్చని హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు స్పష్టం చేశారు అండ్ ఇంకోటి ఏంటంటే ఆఫ్లైన్లో విక్రయించడం లేదని కూడా స్పష్టం చేశారు ముందే ఎందుకంటే మళ్ళీ జింకానా గ్రౌండ్కి వెళ్ళి అంతా ఆ, అయోమయం కాకుండా ఉండడానికి ముందు జాగ్రత్తలు అయితే సూచనలు అయితే ఇచ్చారు సో ఆ, ఈరోజు నుంచి అయితే అమ్మకాలు స్టార్ట్ అవుతున్నాయి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి seven thousand sorry seven hundred నుంచి స్టార్ట్ అవుతున్నాయి క్లోజ్ టు ఫైవ్ థౌజండ్ వరకు అయితే వెళ్ళొచ్చు ఓకే ఫ్రెండ్స్ లేట్ చేయకుండా నిన్నటి match India versus New Zealand match వివరాలకు వెళ్ళిపోదాం Let's move to the topic
yeah hi hello నమస్తే my dear HYT creatives YouTube channel మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది
సో టాస్ గెలిచిన బ్యాట్ ఆ, టాస్ గెలిచిన న్యూజిలాండ్ కెప్టెన్ బ్యాటింగ్ ఎంచుకోవడం జరిగింది ఆ, స్టార్ట్ అయితే సూపర్ స్టార్ట్ అయితే రావడం జరిగింది మామూలు స్టార్ట్ కాదు బీభత్సమైన స్టార్ట్ రావడం జరిగింది అచ్చం టీ ట్వంటీ ఫార్మాట్లోనే ఆడుతూ వచ్చారు స్టార్టింగ్ స్టార్టింగే జార్జియా ప్లిమ్మర్తో పాటు సుజీ బేట్స్ ఇద్దరు కలిసి twenty sorry sixty seven runs partnership నెలకొల్పారు ట్వంటీ సెవెన్ రన్స్ వేసి సుజీ బేట్స్ అవుట్ అయిన తర్వాత ఆ వెంటనే నెక్స్ట్ ఓవర్లోనే ఒకే స్కోర్ వద్ద స్కోర్ బోర్డ్ని డిస్టర్బ్ చేయకుండా ప్లిమ్మర్ కూడా థర్టీ ఫోర్ రన్స్ వేసి అవుట్ అయింది. అక్కడ నుంచి సోఫీ డివైన్తో కలిసి Amelia Kerr thirty two runs partnership నెలకొల్పిన తర్వాత అమెలియా కెర్ రన్అట్ నుంచి రన్అట్ అయినా కానీ ఎంపైర్ తప్పిదం వల్ల ఆమె బతికిపోవడం, కానీ త్వరగానే ఎంతో డ్యామేజ్ జరగకుండానే థర్టీన్ రన్స్కి అవుట్ అయింది. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. బ్రేక్ పడిన తర్వాత మరో బ్యాటర్ సిక్స్టీన్ రన్స్ వేసి సోఫీ డివైన్తో కలిసి ఫార్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం అయితే జరిగింది. ఫార్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత సిక్స్టీన్ రన్స్ వేసినటువంటి బ్యాటర్ అవుట్ అవడం, లాస్ట్లో సోఫీ డివైన్ మాత్రం ఫిఫ్టీ సెవెన్ రన్స్ చేసి నాట్అవుట్గానే ఉండడం అయితే జరిగింది. రేణుకా సింగ్ ఠాకూర్కి మాత్రమే రెండు వికెట్లు వచ్చాయి. అరుంధతి రెడ్డి, ఆశా శోభన తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. దీప్తి శర్మ అంతగా ఫైర్ అవ్వలేదు, చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయింది. ఫార్టీ ఫైవ్ రన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది తన ఫోర్ ఓవర్స్ కోటాలో. అండ్ ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. శ్రేయాంక పాటిల్ కూడా అంతగా విజృంభించలేదని చెప్పుకోవచ్చు. సో వార్మప్ మ్యాచెస్లో గెలవటం ఒక ఎత్తు, మెయిన్ మ్యాచెస్లో గెలవటం ఒక ఎత్తు అని నేను నిన్ననే చెప్పాను. సో దాన్ని నిరూపించలేకపోయారని చెప్పుకోవచ్చు. పేపర్పై ఎంత బలంగా ఉన్నా కానీ బ్యాటింగ్ హర్మన్ ప్రీత్ అయితే టాస్ అప్పుడు చెప్పడం జరిగింది, మా టీం చాలా బ్యాలెన్స్డ్గానే ఉంది, స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ ఉంది అని. సో షార్ట్ సెలెక్షన్ అయితే అంతగా బాగలేదు కాబట్టి ఇలా జరగడం అయితే జరిగింది. So hundred and sixty runs అయితే కొట్టడం జరిగింది. Hundred sixty one target set చేశారు టీమిండియాకి. స్టార్టింగ్లోనే ఫిఫ్టీన్ రన్స్ పార్ట్నర్షిప్ బ్రేక్ పడింది. Eden Carson sorry fifteen runs partnership వరకు కూడా రాలేదు, క్లోజ్ టు థర్టీన్ పార్ట్నర్షిప్ వరకు అయితే వచ్చింది. టూ రన్స్ వేసి షఫాలి వర్మ అవుట్ అయిన తర్వాత ఈడెన్ కార్సన్ బౌలింగ్లో మళ్ళీ తన నెక్స్ట్ ఓవర్లోనే ఈడెన్ కార్సన్ నెక్స్ట్ ఓవర్లోనే స్మృతి మంధాన ట్వెల్వ్ రన్స్ వేసి అవుట్ అయింది. హర్మన్ ప్రీత్తో వస్తున్నటువంటి పార్ట్నర్షిప్ బ్రేక్ పడింది. కానీ హర్మన్ ప్రీత్ మాత్రమే టాప్ స్కోరర్గా చెప్పుకోవచ్చు, ఫిఫ్టీన్ రన్స్ అంతే, అంతకు మించి ఎవ్వరు ఫిఫ్టీన్ కంటే ఎక్కువగా అయితే వెళ్ళలేదు. Deepti Sharma thirteen runs, Richa Ghosh twelve runs, Jemimah Rodrigues thirteen runs అంతే, అంతకు మించి ఎవరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. సో తహుహు మంచి బౌలింగ్ ఫిగర్స్ అయితే కనబరిచిందని చెప్పుకోవచ్చు. ఎకానమీ మంచిగా మెయింటైన్ చేసింది. ఫిఫ్టీన్ రన్స్ ఇచ్చి త్రీ వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. అండ్ రోజ్మేరీ రోజ్మేరీ వచ్చేసి నైన్టీన్ రన్స్ ఇచ్చి ఫోర్ వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఎకనామికల్గా బౌలింగ్ చేశారు. అమెలియా కెర్ ఒక వికెట్ తీసుకుంటే ఈడెన్ కార్సన్కి రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. సో ఎక్కడ కూడా పార్ట్నర్షిప్స్ పార్ట్నర్షిప్స్ అంటూ డెవలప్ అవ్వలేదు, పార్ట్నర్షిప్స్ అంటూ ఇంప్రూవ్ అవ్వలేదు, పార్ట్నర్షిప్ స్ట్రైక్ రొటేషన్ జరగలేదు, షాట్ సెలెక్షన్ చాలా రాంగ్గా ఉంది. సో ఆ, అనవసరపు షాట్స్కి వెళ్ళి వికెట్ని అయితే సమర్పించేసుకోవడం అయితే జరిగింది. మరొక ఓవర్ మిగిలి ఉండగానే హండ్రెడ్ అండ్ టూ రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అవ్వడం జరిగింది టీమిండియా. ఇక player of the match award అయితే నో డౌట్, నో సర్ప్రైజ్, దడ పుట్టించినటువంటి సోఫీ డివైన్కే player of the match award అయితే వరించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మ్యాచెస్ వచ్చేసి ఆస్ట్రేలియా వర్సెస్ శ్రీలంక, ఇది త్రీ థర్టీకి మ్యాచ్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లాండ్ వర్సెస్ బంగ్లాదేశ్, సెవెన్ థర్టీకి మ్యాచ్ అయితే ఉంది. మరి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.